Hi friends, welcome to our channel. Friends, ఇంతకుముందు వీడియోలో నేను ఈ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అని టిప్స్తో సహా చెప్పాను. ఎందుకంటే మనకి బ్యాక్ నెక్ డీప్ తీసుకున్నప్పుడు భుజాలు జారుతూ ఉంటాయి. అది కూడా మనకి భుజాలు జారకుండా డీప్ నెక్ తీసుకున్నా కూడా మనకి చంక భాగంలో ముడతలు రావడం కానీ అవేం లేకుండా నీట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది మీకైతే క్లియర్గా చెప్పాను. మ్యాక్సిమం అయితే అర్థమయ్యే విధంగానే చెప్పాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి నోటిఫికేషన్స్గా వస్తాయి. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో మనకి సైడ్ జాయింట్స్ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజ్ని కుడతాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కట్ చేసిన తర్వాత ఒక క్లాత్తోని ఈ విధంగా మొత్తం కట్టేస్తాను. ఎందుకంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ మనకి మిస్ అవ్వకుండా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసి ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్యాక్ సైడ్ మనకి నడుం పట్టీకి వేసుకుంటాం కదా, అది రెడీ చేసుకుంటున్నాను. దానికి జాయింట్ వేసేసుకుంటున్నాను ఇద ఈ విధంగా పొడుగ్గా. దీనికైతే కొంచెం మనకి ఒక సైడ్ అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. కొంచెం ఫోల్డ్ చేసి కుట్టేసి పక్కన పెట్టేసుకోవడము, అదైతే చూపించలేదు. ఇప్పుడు నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ని, ఇది మనకి lining blouse కాబట్టి లైనింగ్ని ఏ విధంగా సెట్ చేసుకొని మనం ఏ విధంగా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం కింద పార్ట్ ఉంది కదా జాకెట్ క్లాత్, అది సీదా ఎటు ఉంది ఉల్టా ఎటు ఎటుందో చూసుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ లోపల వైపు వేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా పెట్టేసుకోవాలి లోపల సైడు. ఇక్కడ మనకి చుట్టూ కూడా వన్ ఇంచు ఎక్కువ క్లాత్ ఉండే విధంగా స్టార్టింగ్ కట్ చేసుకున్నాం కదా, సో అదే విధంగా లైనింగ్ క్లాత్ని సెట్ చేసుకునేటప్పుడు మనం చుట్టూ కూడా కొంచెం ఈ కింద జాకెట్ క్లాత్ గ్యాప్ ఉండేటట్టుగా మనకి ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకొని దీనిని మొత్తం ఈ విధంగా సెట్ చేసుకోవాలి, ఎక్కడ కూడా ముడతలు లేకుండా. ఎందుకంటే మనకి ఈ క్లాత్ని కుట్టేటప్పుడు అటు ఇటు జరిగిపోయి ముడతలు వచ్చేస్తూ ఉంటుంది. కావాలంటే మనం ఈ నెక్ చుట్టూ కూడా కాంటా ఇది పిన్నిస్ని కానీ లేకపోతే మనకి గుండు పిన్స్ ఉంటాయి కదా, వాటినైనా పెట్టుకొని ఫస్ట్ నెక్నైనా కుట్టుకోవచ్చు. లేదా మనకి కింద మనకి నడుము దగ్గర ఉంది అది కదా, అక్కడి నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఈ నడుము దగ్గర నుంచి చుట్టూ కూడా మనకి ఇలా మనకి కింద క్లాత్ అంతా కూడా ఎక్స్ట్రా ఉండే విధంగా చూసుకొని నేను ఫస్ట్ నడుము దగ్గర నుంచి దీనిని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇది మనకి ఈ జాయింట్ కాబట్టి జాయింట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ లైనింగ్ క్లాత్ని కుట్టు కొంచెం పెద్ద కుట్టు వచ్చే విధంగానే సెట్ చేసుకొని మనం ఈ లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మరి సన్న కుట్టు అంటే మనకి దీనికి ఏం అవసరం ఉండదు అంతగా. కుట్టేటప్పుడు కొంచెం సన్న కుట్టు వచ్చే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి కింద నుంచి ఎక్స్ట్రా క్లాత్ మిగలాల్సిన అవసరం లేదు కాబట్టి నేను కిందది పైనది రెండు ఒకేసారి ఈ విధంగా పెట్టేసి సమానంగా వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి మిగిలినా కూడా కింద సైడ్ మనకి నడుము సైడు కట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ఇలా పెట్టుకున్నప్పుడు కొంచెం నడుము ఇది నెక్ సైడ్ కొంచెం ఏమైనా ఎక్స్ట్రా ఉంటే క్లాత్ అనేది మిగులుతుంది. సో అక్కడ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని చుట్టూ కూడా ఈ విధంగా నేను కుట్టు అనేది వేసుకుంటున్నాను. కుట్టు వేసుకునేటప్పుడు మనం ఎక్కడ కూడా మనకి ముడతలు రానియకుండా ఈ లైనింగ్ క్లాత్ని ఇలా సమానంగా జరుపుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. మనకి చుట్టూ కూడా కుట్టడం అయిపోయింది. నెక్స్ట్ ఇది మనకి రౌండ్గా నెక్ అనమాట. ఈ నెక్ను కూడా కుట్టేటప్పుడు చూడండి మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా మనం లైనింగ్ క్లాత్ని చేతితో ఈ విధంగా సమానంగా చేసుకుంటూ దీనిని నెక్కుని కుట్టుకోవాలి. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కింద క్లాత్ కానీ పైన లైనింగ్ క్లాత్ కానీ అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. సో జాగ్రత్తగా చూసి కుట్టండి, ఎందుకంటే మనకి కుట్టిన తర్వాత ముడతలు వచ్చినా కూడా blouse అంతా కూడా నీట్గా అనిపించదు. ఈ క్లాత్ మనకి కింద జాకెట్ క్లాత్ అటు ఇటు ఒకవేళ జరిగిపోయినా కూడా మనకి ముడతలు వచ్చే విధంగా వచ్చినా కూడా మనకి నెక్ డీప్ అనేది ఎక్కువైపోతుంది. సో చూసి జాగ్రత్తగా మనం దీనిని కుట్టు అనేది వేసుకోవాలి. చుట్టూ కూడా ఈ విధంగా అయితే నేను ఫస్ట్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ నెక్ మనకి మధ్యలో ఉంది కదా క్లాత్, దానిని కట్ చేసుకోవాలి. చూసారు కదా మనకి ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు సైడ్కి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి కింద నడుము నుంచి ఫస్ట్ స్టార్టింగ్ జాయింట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి పైన కొంచెం షోల్డర్ దగ్గర మిగులుతుంది. అలాగే మనకి ఇక్కడ ఈ నడుము సైడ్ కొంచెం ఎక్స్ట్రాగా మిగిలింది ఇటువైపు వచ్చేసింది కాబట్టి మనం ఈజీగా ఈ విధంగా మిగిలిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు స్టార్టింగే నడుము ఇది నెక్ నుంచి స్టిచ్చింగ్ జాయింట్ చేసుకోవాలి అనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఏది వీలుగా ఉంటే అదే విధంగా చేసుకోండి, కానీ ముడతలు లేకుండా నీట్గా వచ్చే విధంగా చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ చుట్టూ ఉన్న క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకున్నాను. చూడండి మనకి ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా వచ్చింది. మనకి వేసుకున్నాక కూడా మీకు స్టార్టింగ్ చూసారు కదా వీడియోలో, అలా నీట్గా వచ్చేస్తుంది ఎక్కడ కూడా ముడత ముడతలు లేకుండా. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ అయితే పాటించాలి. అవి పాటిస్తూ కనుక కుట్టుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇదైతే నడుము కుట్టు వేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ మనం నాలుగించులకి డాట్స్ పెట్టుకున్నాం కదా, సో దాని ప్రకారం అయితే ఈ విధంగా కుట్టు వేసుకుంటున్నాం. మనం ఈ లైనింగ్ క్లాత్ కొన్నిసార్లు మనకి కింద జాకెట్ క్లాత్ అనేది మిస్ అయిపోతూ ఉంటుంది. అందుకే ఫస్ట్ కింద మనం లైనింగ్ క్లాత్ మీద లోపలికించి చేయిని ఈ విధంగా పెట్టేసి నీట్గా కుట్టుకుంటే మనకి రెండు కూడా వచ్చేస్తాయి కుట్టులోకి. ఇప్పుడు మనకి రెండు సైడ్లు మనం కుట్టుకున్నాక ఇప్పుడు మనం ముందే రెడీ చేసుకున్నాం కదా ఈ నడుం పట్టీని, ఇప్పుడు ఈ నడుం పట్టీని ఇలా పెట్టేసుకొని మనం కుట్టేసుకోవడమే. ఈ నడుం పట్టి కుట్టేటప్పుడు మాత్రం మనకి ఖర్చు ఎంత అయితే పెట్టుకున్నామో పావు ఇంచు లేదా హాఫ్ ఇంచుకి స్టార్టింగ్ ఎంత అయితే మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. ఈ నడుం కుట్టు ఉంది కదా, అక్కడ మనం చిన్నగా ఇలా మనం ఒక చిన్న కుచ్చు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకుంటే మనకి తర్వాత మనకి జాకెట్ అంతా కుట్టిన తర్వాత మనకి పట్టేసినట్టుగా కానీ లేకపోతే మనకి నీట్గా అనిపించదు. అందుకనే ఈ విధంగా మనం చిన్న కుట్టు కుచ్చు అనేది వేసుకుంటే మనకి blouse అంతా కూడా ఫినిషింగ్ వచ్చిన తర్వాత నీట్గా ఉంటుంది. blouse వేసుకున్నప్పుడు కూడా మనకి పట్టేసినట్టుగా ఉండదనమాట. అందుగురించే ఈ చిన్న కుచ్చి అనేది పెట్టుకుంటాము. ఎప్పుడైతే మనం ఇలా కుట్టుకున్న ఈ నడుం పట్టి పైనకించి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీరు కుట్టు వేసుకునేటప్పుడు సన్న కుట్టుని వేసుకోండి, పెద్ద కుట్టు అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ జాయింట్ చేసుకున్న నడుం పట్టిని లోపలి వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి పైనకించి సన్నగా చివరి నుంచి ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం చిన్న కుచ్చి వేసుకున్నాం కదా, ఆ కుచ్చిని అలా ఫోల్డ్ చేసన్న వేసుకోవచ్చు, లేదా కొంచెం ఈ విధంగా ఓపెన్ చేసన్న అంటే ఇలా మనం కుట్టేటప్పుడు సమానంగా వచ్చేటట్టు అయినా చూసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఈ నడుం పట్టీకి హిమ్మింగ్ చేయాలి అనుకుంటే మధ్యలోకించి పెద్ద సైజు కుట్టు వచ్చే విధంగా వేసేసుకొని ఆ తర్వాత మనం సూది దారంతో హిమ్మింగ్ చేసుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇది డైలీ వేర్ blouse కాబట్టి నార్మల్గా ఈ విధంగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనకి డిజైన్ కానీ లేకపోతే ఇంకా వేరే బ్లౌజులు వాటికి అలా హిమ్మింగ్ చేస్తే బాగుంటుంది. దీనికైతే నార్మల్గా ఇలా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఎప్పుడైతే మనం హ్యాండ్స్ అనమాట, ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఈ షోల్డర్ దగ్గర జాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ జాయింట్ అనేది కింద లైనింగ్ క్లాత్ జాకెట్ క్లాత్ రెండు సమానంగా వచ్చేటట్టు పెట్టుకోండి. అలాగే మనకి కింద క్లాత్ కింద క్లాత్ సీదా వైపు నుంచి లైనింగ్ క్లాత్ పైన వైపు నుంచి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసిన తర్వాత లోపల వైపుకి తిప్పేస్తాను కాబట్టి కింద మనకి జాకెట్ క్లాత్ అనేది సీదా వైపు పెట్టేసి దానిపైనకించి ఈ లైనింగ్ క్లాత్ని పెట్టి ఈ కింద మనకి blouse యొక్క అది షోల్డర్ అది డాట్ పెట్టుకుంది, అలాగే మనకి ఈ లైనింగ్ క్లాత్ డాట్ రెండు కూడా మధ్యలోకి సమానంగా వచ్చేటట్టు పెట్టుకొని దీనిని ఈ చివరి నుంచి ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు మనం నడుం పట్టికి ఏ విధంగా అయితే జాయింట్ చేసి పైనకించి ఏ రెండోసారి కుట్టు అయితే వేసుకున్నామో అలా అయినా వేసుకోవచ్చు. లేదా మనం డైరెక్ట్గా ఈ విధంగా ఈ లైనింగ్ క్లాత్ని లోపలికి ఈ విధంగా మడిచేసి పైనకించి చివరి నుంచి సన్నగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
నార్మల్గా ఒక సింగిల్ కుట్టు ఈ విధంగా వేసుకుంటే కూడా మనకి నార్మల్ బ్లౌజ్కి ఈ విధంగా వచ్చేస్తుంది. లేదా ఒకవేళ మీకు ఇలా కాకుండా హెమ్మింగ్ చేయాలి అనుకుంటే ఈ కుట్టుని ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసేసి దీనినే ఈ చివరి నుంచి మనం లోపలికి హిమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నార్మల్గా ఇవే నడుస్తున్నాయి మనకి బ్లౌజులు అన్నిటికీ కూడా ఇలా డబుల్ కుట్టు వేసుకోవడం. ఇక్కడైతే నేను సింగిల్ కుట్టే వేసుకుంటున్నాను. ఒకవేళ ఫోల్డింగ్ చేసన్నా డబుల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది చూపించాను. నేనైతే దీనికి చుట్టూ కూడా ఈ లైనింగ్ క్లాత్ని జాయింట్ అయితే చేసేసుకున్నాను. సైడ్కి మనకి ఈ జాకెట్ క్లాత్ కొంచెం తక్కువ పడింది, దానికి ఈ విధంగా జాయింట్స్ అయితే వేసుకున్నాను. లోపల లైనింగ్ క్లాత్ సరిపోయింది కానీ పైన మాత్రమే సరిపోలేదు. అందు గురించి దానికి సరిపడా క్లాత్ని తీసుకొని ఈ విధంగా జాయింట్ చేసి పక్కన పెట్టుకున్నాను. షోల్డర్ దగ్గర నార్మల్గా మనం డాట్ అనేది ఉంది కదా, కొంచెం కట్ అనేది మార్కింగ్ లాగా అలా పెట్టుకున్నాను అనమాట. రెండు హ్యాండ్స్ని జాయింట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ రెండు ఉన్నాయి కదా, వాటిని కూడా మనం ఇందాక మనం బ్యాక్ పార్ట్ని అయితే ఏ విధంగా జాయింట్ చేసామో సేమ్ అదే విధంగా కింద నుంచైనా దీనికి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదా చుట్టూ రౌండ్గా ఒకేసారి చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దీనికి అన్ని వైపులా కూడా సమానంగా వచ్చే విధంగా పెట్టుకోవాలంటే మధ్యలో మనం ఈ విధంగా కాంటాన్ని పెట్టుకుంటే మనకి ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది. దీనికైతే నేను ఫస్ట్ కింది నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. చుట్టూ కూడా మనకి ఇందాక చెప్పాను కదా, చుట్టూ కూడా ఈ జాకెట్ క్లాత్ అనేది ఖర్చు సైడ్కి ఎక్కువ ఉండేటట్టు పెట్టుకుంటే మనకి తక్కువ పడకుండా ఉంటుంది కుట్టిన తర్వాత. ఇక్కడ చూసారు కదా, నేను స్టార్టింగ్ కింది నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను చుట్టూ కూడా ఈ విధంగా నేను దీనిని ఎక్కడ కూడా ముడతలు లేకుండా మధ్యలో ఇలా హ్యాండ్స్ పెట్టుకొని సమానంగా చేసుకుంటూ కుట్టుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ కూడా. ఇలా స్టిచ్చింగ్ చేయడం లేట్ అవుతుంది అనుకుంటే మనకి ఇది షాప్స్లలో అది గమ్స్ ఉంటాయి కదా, ఇది లైనింగ్ క్లాత్స్ జాయింట్ చేసే గమ్స్, వాటితోనైనా మనం దీనిని జాయింట్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో ఆ గమ్ముతోని లైనింగ్ క్లాత్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది మీకు షేర్ చేస్తాను. ఎప్పుడైతే మనం చుట్టూ కూడా ఈ విధంగా దీనిని ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా లైనింగ్ క్లాత్ని చేతితో సమానంగా చేసుకుంటూ మనం దీనిపైనకించి కుట్టు అనేది వేసుకోవాలి, జాయింట్ అనేది. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను షూర్గా చెప్పగలను, కొత్త వారు ఎవరైనా సరే మనం ఈ వీడియోస్ని చూసుకుంటూ బయటకి వెళ్ళి కుట్టించుకునే పని లేకుండా మీ బ్లౌజ్ని మీ అంతటా మీరే నీట్గా ఏ నెక్ కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం నీట్గా కుట్టుకున్నాం. సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకున్నాను. ఎప్పుడైతే మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, మనం కటింగ్ చేసేటప్పుడే డాట్స్ ఏ విధంగా పెట్టుకున్నామో సో దాని ప్రకారమే ఈ విధంగా నేను పెట్టుకుంటున్నాను. ఇది మనకి లోపల ఇది జాకెట్ క్లాత్ అనేది కొన్నిసార్లు మనకి ఇలా కుట్టేసేటప్పుడు అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుగురించి ఫస్ట్ ఫింగర్ పెట్టి దానిని లోపలికి ఈ విధంగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం దీనిని రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, అక్కడికి మనం ఈ విధంగా చిన్నగా కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. మనకి blouse అంతా కూడా ఈ ఫ్రంట్ పార్ట్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసుకోవడం, అలాగే డాట్స్ పెట్టుకోవడం, చంక భాగంలో ముడతలు రాకుండా టిప్స్ పాటించడం, వీటి వల్లనే మనకి ఈ blouse అంతా కూడా సెట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను డాట్స్ పెట్టుకున్న ప్రకారం అయితే ఈ విధంగా కుట్టుకున్నాను. మనకి పఫ్ కూడా నీట్గా వచ్చేస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని కూడా ఈ విధంగా నేను లైనింగ్ని ముందే జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే జాయింట్ చేయడమే కాబట్టి ఏం చూపించలేదు, నార్మల్గా మనం పెట్టేసి జాయింట్ చేసుకోవడమే. ఇప్పుడు మనకి ఇది షేప్ బెల్ట్ అనేది రెండు సైడ్లు కూడా సమానంగా ఉంటుంది కదా కొన్నిసార్లు, అందుకనే మనకి ఒకవైపు ఎక్కువ తక్కువ ఉంటుంది. సో మనకి ఉక్సులు పట్టి సైడ్ ఎక్కువ రావాలి. సో అది చూసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి మధ్యలోకి ఈ షేప్ బెల్ట్ మధ్యలోకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన క్లాత్ని పెట్టేసి ఆ చివరిని ఈ చివరిని పట్టేసుకొని మనం మెల్లిగా కుట్టు అనేది వేసుకుంటే మనకి ఈ షేప్ బెల్ట్ జాయింట్ చేసింది అనేది మనకి కుట్టు అనేది కనిపించదు. ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చెప్పాలి, ఎందుకంటే మనకి blouse సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇదొక టిప్ అనమాట. మనకి ఇక్కడ మనం ఖర్చు అనేది ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నామా పావు ఇంచు తీసుకున్నామా స్టార్టింగ్ మీకు తెలుసు కదా, మనం కట్ చేసేటప్పుడే అది డాట్స్ పెట్టుకునేటప్పుడే తీసుకున్నాం కదా. సో మనం ఎంత అయితే తీసుకున్నామో ఖర్చు అనేది, సో దాని ప్రకారం ఇక్కడ మనం లోపల వైపుకి స్టిచ్చింగ్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్స్ అనేవి నీట్గా వస్తాయి సమానంగా. ఆ తర్వాత కింద నుంచి ఒక చిన్న కుట్టు వేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా నేను టూ సైడ్స్ కూడా రెండు పార్ట్లను కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను పైన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టుకొని చూస్తే మనకి రెండు కూడా సమానంగా వచ్చేసాయి బ్లౌజులు, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా. ఎప్పుడైతే మనం నెక్ వైపు నుంచి జాయింట్ అనేది పెట్టుకోవాలి ఎప్పుడు చేసినా కూడా, ఇదొక టిప్ అనమాట. ఎందుకంటే మనకి కొన్నిసార్లు షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, అది మనకి చంక సైడ్ వచ్చేస్తే నీట్గా కట్ చేసుకోవచ్చు ఎక్కువ తక్కువ వచ్చిన దాన్ని. ఇక్కడ మనం నెక్ సైడ్ నుంచి జాయింట్ చేసాం కాబట్టి ఇక్కడ చంక సైడ్ కొంచెం లైట్గా మనకి ఈ విధంగా ఎక్కువ అనేది వచ్చింది. దాన్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ అయితే చేసుకున్నాను. టూ సైడ్స్ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ ఈ హ్యాండ్స్కి లోతు అనేది తీసుకోలేదు. ఎందుకంటే మనకి ఫ్రంట్ వైపు ఎక్కడ సైడ్ వస్తుందో చూసుకొని ఆ వైపుకి మనం ఈ విధంగా పెట్టేసి దీనిని కటింగ్ చేసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. మనం ముందే హ్యాండ్స్ని కటింగ్ చేసేటప్పుడే ఈ లోతు కనుక తీసుకుంటే మనకి అది ఫ్రంట్ వైపు వస్తుందో బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందో కూడా తెలియదు. అలా అంటప్పుడు మనం కుట్టేస్తూ ఉంటాము. అది అలా పొరపాటున కుట్టేసినా కూడా మనకి ఆ blouse అంతా కూడా పాడైపోతుంది, సరిగా రాదనమాట. ఫిట్టింగ్ అనేది ముడతలు వచ్చేస్తూ ఉంటుంది, గలీజ్ అయిపోతుంది. ఇక్కడ మీరు ఇక్కడ కట్ చేసిన మనకి ఈ లోతు అనేది ఉంది కదా, కింద వైపు మనకి జాకెట్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా వస్తుంది. దానిని గుంజి ఇటువైపు గుంజి మనం ఎక్కడ కూడా ముడతలు రాకుండా జాయింట్ అనేది చేసుకోవాలి. మనకి లైనింగ్ క్లాత్తో పాటు లోపల మనకి ఆ క్లాత్ కూడా కట్ అవుతుంది కదా, blouse క్లాత్, దాన్ని కూడా గట్టిగా లోపలికి కొంచెం లాగేసి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే సైడ్కి కొంచెం ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఈ విధంగా కట్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ ఈ లోతు తీసుకున్న దగ్గర ఈ లైనింగ్ క్లాత్ని పట్టి లోపలికి గుంజి కుట్టు వేసుకుంటే మనకి ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. లేకపోతే అది క్లాత్ కొంచెం లూజ్ అయిపోయి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మనం సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఈ హ్యాండ్స్ని జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసేటప్పుడు లాగడం కానీ గుంజడం కానీ చేయకూడదు. అలా చేస్తే మనకి ఈ హ్యాండ్స్ అంతా కూడా పట్టేసినట్టుగా వస్తుంది. ఎందుకంటే మనం హ్యాండ్స్ కొలత అనేది పర్ఫెక్ట్గా తీసుకున్నాం కదా, ఈ ఆర్మ్స్ లూజ్ని బట్టి మనం ఈ బ్యాక్ సైడ్ పార్ట్ని ఎంత తీసుకున్నామో సేమ్ అదే విధంగా తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా, ఈ సైడ్ జాయింట్లు రెండు కూడా సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇలా సమానంగా వచ్చినప్పుడు ఈ చేతులు ఈ డబల్ కుట్టు అనేది ఇంకొకటి వేసుకోవాలి. రెండు సమానంగా వచ్చేసినప్పుడు ఒకవేళ మనం కుట్టే దాంట్లో ఏమైనా తేడాలు వచ్చినాయంటే మళ్ళీ మనకి ఇది రెండు సైడ్ జాయింట్లు అనేవి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంటాయి. సో ఇక్కడ మనం ఎక్కువ తక్కువ ఏం తీసుకోలేదు, కరెక్ట్గా తీసుకున్న మెజరింగ్ ప్రకారమే కుట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి ఈ హ్యాండ్స్ కొలత బ్లౌజ్కి హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో ఈ టైట్ కుట్టు అనేది అవి చూసి వేసుకోవాలి, సైడ్ కుట్టు అనేది. అలాగే మనకి చంక దగ్గర చూడండి, మనకి పా పాత బ్లౌజ్కి అలాగే మనకి దీనికి ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని మెల్లిగా మనకి కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీనిపైనకించి కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. మనం హ్యాండ్స్ని జాయింట్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేసుకునేది మనకి షోల్డర్ మధ్యలోకి వచ్చేటట్టుగా పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అది నేను ఇందాక చెప్పలేదు కదా, మీకు వీడియోలో కనిపించింది.
సో అందుకనే ఇప్పుడు చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ హ్యాండ్స్ ఎక్కడి నుంచి జాయింట్ చేయాలి ఏంటి అనేది మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనం ఆల్రెడీ మనకి మార్కింగ్ చేసాం కాబట్టి దానిపైనకించి ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. కిందకు వచ్చేసరికి కొంచెం డబుల్ స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్స్కి ఇంకొక రెండు కుట్లు వేసుకుంటే మనకి blouse అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మనకి చూడండి టూ సైడ్స్ కూడా ఈ విధంగా మనం హ్యాండ్స్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఉక్సులు పట్టు అనమాట. ఉక్సులు పట్టిని మనకి పైనకించి ఈ విధంగా క్లాత్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకొని కింద మనకి కొంచెం లోపలికి ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా మనకి మధ్యలోకించి ఈ విధంగా క్లాత్ని లోపల వైపుకి మడిచేసి మధ్యలోకించి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి అనేది మీకు కొంచెం ఎక్కువ పొడుగ్గా కా అంటే వెడల్పుగా లే కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. చిన్న ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ఉండే విధంగానే కావాలనుకుంటే ఇలా చిన్న క్లాత్ లాగా తీసేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇలా మనం నీట్గా చిన్న పట్టి వచ్చేలాగా కుట్టేసుకుంటే మనకి ఉక్సులు పట్టి అనేది నీట్గా రెడీ అయిపోతుంది. ఇదైతే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం కాజా పట్టి అనమాట. కాజా పట్టిని కుట్టేటప్పుడు ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు మేము పైనకించి జాయింట్ చేసాం కదా, ఈ కాజా పట్టి కోసం అయితే లోపల వైపు నుంచి ఇలా రివర్స్లో పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని ఇలా మనం లోపలికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండే విధంగా చూసుకొని దీన్ని అయితే ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నాము. కింద చివర అంచున లోపలికి కొంచెం ఫోల్డింగ్ చేసేసి దీన్ని అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత సేమ్ దీనిని కూడా ఈ విధంగా లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ తిప్పేసి మధ్యలోకించి ఇంకొక డబల్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది మనకి ఉక్సులు కాజా పట్టి కదా, కాజా పట్టి మనకి ఎంత ఉండాలి, కొంచెం పెద్దగా ఉండాలంటే పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా మనకి చిన్న కాజా పట్టిలాగా ఉండాలంటే ఇలా లోపలికి కొంచెం ఒక హాఫ్ ఇంచు మందం ఫోల్డ్ చేసేసి హాఫ్ హాఫ్ ఇంచు మందం ఇలా మనకి ఈ కాజాలు వేసుకోవడానికి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి నెక్ సైడ్ మనకి ఈ విధంగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు వదిలేసి ఈ విధంగా మనం ఈ డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి మధ్యలోకి, ఆ తర్వాత మధ్యలో నుంచి మళ్ళీ ఇలా ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఆ చివరికి ఈ చివరికి ఆ చివరి నుంచి మధ్యలోకి ఈ విధంగా పట్టేసుకొని ఈ విధంగా ఐదు ఉక్సులు కూడా గ్యాప్ అనేది సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకొని ఇది డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది మార్కింగ్ అనేది. ఆ తర్వాత దీనిపైన గెంచి మనం చిన్నగా మనకి వి షేప్లో వచ్చే విధంగా చిన్నగా మనం ఈ కాజా పట్టీలని డైరెక్ట్గా మిషన్తోనే కుట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు దారంతోనే కుట్టుకోవాలి అనుకుంటే దారంతోనే ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో చేశాను, అది మీరు చూడవచ్చు. నేను ఆ వీడియోని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇదైతే మనకి దానికంటే ఇదే ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మిషన్తోనే ఇది కుట్టు వేసుకుంటాం కాబట్టి ఇలా జస్ట్ మనకి చిన్న వి షేప్లో వచ్చే విధంగా కుట్టు వేసుకుంటే ఇది కుట్టడం కూడా ఈజీగా ఉంటుంది, అలాగే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. అదైతే మనకి దారంతోనే కుట్టడానికి ఎక్కువ టైం పడుతుంది, అలాగే మనకి కొన్నిసార్లు దారాలు అనేవి కుచ్చులుగా వచ్చేస్తుంటాయి. ఇక్కడైతే నేను మీకు చూపించిన విధంగా ఐదు ఈ ఉక్సులు పట్టీలని కుట్టేసుకున్నాను.
ఇప్పుడైతే మనకి blouse అంతా కుట్టడం అయిపోయింది. నెక్స్ట్ మనకి గల్లా ఒకటి వేసుకోవాలి బ్లౌజ్కి. ఈ గల్లా వేసేటప్పుడు నేను వీడియో అయితే తీయలేదు. ఆ గల్లాను కూడా మనం చేతి పని లేకుండా డైరెక్ట్గా కుట్టుతూనే ఏ విధంగా కుట్టుకోవాలనేది ఆ వీడియో మన ఛానల్లో ఉంది. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మనకి చూడండి సైడ్ జాయింట్స్ ఎక్కడ కూడా మనకి అటు ఇటుగా కాకుండా సమానంగా వచ్చేసింది, ప్లస్ గుర్తు వచ్చే విధంగా చంక భాగం దగ్గర. అలాగే ఈ blouse అంతా కుట్టిన తర్వాత వేసుకున్నాక స్టార్టింగ్ వీడియో చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి ఇంకో blouse అనమాట, సేమ్ కొలతతోనే ఇంకో blouse, ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching, bye.